Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. ఒక పాము చాలా హుషారుగా పాకుతూ దొర్లుతూ అటువైపుగా వెళుతుంది. దాని హుషారుతనాన్ని చూసిన ఒక కోతి దాన్ని పట్టుకుంది. ఆ పాము కోతిని కాటు వేయబోయింది. భయంతో కోతి ఆ పాము పడగను గట్టిగా పట్టుకుంది. గట్టిగా అరవసాగింది కోతి. చుట్టూ ఉన్న మిగతా కోతులన్నీ ఇలా అనుకున్నాయి, ఇక ఈ కోతి బ్రతకడం కష్టం. కోతి పామును వదిలితే ఖచ్చితంగా కాటు వేస్తుంది. మనం దగ్గరికెళితే మనం కూడా పాము కాటుకి బలి కావాల్సిందే. మనం దూరంగానే ఉండటం మంచిది అని వెళ్ళిపోయాయి. తన వాళ్ళంతా తనని రక్షిస్తారేమో అని ఎదురు చూసిన కోతికి నిరాశే ఎదురయ్యింది. అలాగే భయంతో కూర్చుంది. అటువైపుగా ఒక ముని వెళుతూ కోతి స్థితిని అర్థం చేసుకుని కోతితో ఇలా అన్నాడు, నీ చేతిలోని పాము నువ్వు భయంతో గట్టిగా పట్టుకున్నప్పుడే ఊపిరి ఆడక చచ్చింది. వదిలేస్తే నిన్ను కాటు వేస్తుందని భయపడి ఇబ్బంది పడుతున్నావు. దాన్ని వదిలేయి అన్నారు ముని. కోతి ఆ పాముని వదిలి ఒక్క గంతుతో చెట్టు ఎక్కేసింది. ఇందులోని నీతి ఏమిటి అంటే, నీకు కష్టం వచ్చినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటే ఆ కష్టం నిన్ను వదిలిపోదు. కష్టాన్ని దూరంగా విసిరికొట్టే పరిష్కారం వెతకాలి. అలాగే నువ్వు ఇబ్బందిలో ఉంటే నీ బంధువులు ఎవ్వరూ నిన్ను రక్షించడానికి, నీ కష్టం తీర్చడానికి ముందుకు రారు. ఆ కష్టం తమను అంటుకుంటాయని దూరంగా వెళ్ళిపోతారు. నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరి సహాయం కోసం చూడకూడదు. కష్టాన్ని భూతద్దంలో చూడకూడదు. కష్టాన్ని మంచి పరిష్కారంలో తరిమి కొట్టాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.